సో ఈరోజు వీడియో సంగతి ఏంటంటే, హరని డ్యాన్స్ క్లాస్లో జాయిన్ చేద్దామని అనుకుంటున్నాము. I know she is 2.5 years old, but main purpose ఏంటంటే తనని డ్యాన్స్ క్లాస్లో జాయిన్ చేయనికి లాంగ్వేజ్ బ్యారియర్ ఒకటి ఉంది అండ్ ఎక్కువగా తను మింగల్ అవ్వట్లేదు. సో ఫ్రెండ్స్తో మింగల్ అవ్వాలని చెప్పేసి జాయిన్ చేద్దామని అనుకుంటున్నాము. సో చూడండి, యాక్చువల్లీ తను పడుకుంది ఇప్పుడు. వర్షం అయితే బాగా వస్తుంది. యా, let's see, నేనైతే రెడీ అయిపోయి దాన్ని కూడా రెడీ చేసి లేసి తీసుకెళ్తాను. చూడండి ఫర్దర్గా వీడియో.
వర్షం చూడండి ఎంత పెద్దగా పడుతుందో. ఇది కొంచెం సేపు పడి ఆగినా బాగుంటుంది అనమాట. ఒక గంట పడుతుంది, ఒక గంట పడదు, అలా ఉంది వర్షం. దీనికి అసలు లేచే మూడే లేదు. అయినా వెదర్ అలా ఉన్నప్పుడు ఎవరైనా లేస్తారా?
మా బెడ్రూమ్ అయితే ఎంత గలీజ్గా చేయాలో అంత గలీజ్గా చేసేసింది అసలు. Not only bedrooms but also hall and another bedroom కూడా ఇట్లనే చేసింది. అస్సలు వినదు, పెన్ను పెన్సిల్ కనిపిస్తే చాలు గట్లనే చేస్తుంది అనమాట ఇది. Anyway, let's get up Hara, let's go, ready అవ్వులే. Okay, ఉట్ దా, గెటప్ హరా, కమ్.
దాన్ని ఇబ్బంది పెట్టాలని కాదు, బట్ అలవాటు చేస్తే మంచిదని అంతే.
నేనైతే రెడీ అయ్యాను ఫ్రెండ్స్. దీన్ని రెడీ చేయాలి, ఇంకా ఫ్రెష్ అప్ చేయించి. యాక్చువల్లీ ఆఫ్టర్నూన్ మంచిగా స్నానం చేసి పడుకుంది. పడుకుంటే ఒక 3 అవర్స్ పడుకుంది అనమాట. ఇప్పుడే లేచింది. ఇప్పుడు కూడా అసలు లేచి మూడ్ అస్సలు లేదు దానికి. యాక్చువల్లీ డ్యాన్స్ క్లాస్, డ్యాన్స్ క్లాస్ అంటే నో నో అంటుంది. బట్ what to do, ఇంకా అదే ఛాన్స్ లేదు తను మింగల్ అవ్వనికి. ఇది ఒక ఆప్షన్ ఉంది ప్రెసెంట్ అయితే ఇక్కడ. సో యా, దీన్ని రెడీ చేసి తీసుకెళ్తాను. ఓకే, దీనికి హెయిర్ అంటే చాలా ఇష్టం అండి. ఎప్పుడు చూడు హెయిర్ లీవ్ ఉండాల్సిందే. మార్నింగ్ నైట్ తేడా అనేది ఏమి ఉండదు. నేనేమో ఎన్నో కసరత్తులు చేసి దీనికి మాత్రం రబ్బర్ బ్యాండ్ పెడతాను. కానీ ఇది నేను అటు వెళ్ళడమే ఆలస్యం అనమాట, పీకి పడేస్తుంది. అండ్ నాకు దొరకకూడదని చెప్పేసి ఎక్కడెక్కడో లైక్ డ్రెస్సింగ్ టేబుల్ కింద, బెడ్ కింద, కబోర్డ్ కింద పడేస్తుంది అనమాట. అంత టాలెంటెడ్ అనమాట. ఓకే జడహలా, వెరీ గుడ్.
షూస్ మాత్రం మేడమే సెలెక్ట్ చేసి తీసుకొచ్చారు దానికి ఉన్న పేర్స్లో. ఇది బయటికి వెళ్ళడానికి నేను రెడీ చేయాలంట ఇప్పుడు.
ఇప్పుడు దానికి అది ఇస్తేనే అది బయటకు వస్తుందంట, లేదంటే రాదంట. ఓకే, ఒకటి తీసుకో, తీసుకో, ఒకటి తీసుకో, ఏక్ లేలే.
Okay.
Take కిన్స్.
ఓకే, చలో, బాయ్. మేము బయటకు వెళ్ళేటప్పుడు కీ మాత్రం కంపల్సరీ, లేదా డోర్ లాక్ పడిపోయింది అనుకో, మళ్ళీ లోపల ఎవరో ఒకరు ఉంటేనే లోపలికి రానీకైతుంది, లేదంటే we have to break the door. హరా. దానికి తిననీకి ఇచ్చేస్తే మనం ఎవ్వరం అక్కర్లేదన్నమాట.
మా కాలనీ వ్యూ అయితే చాలా బాగుంటుంది. Because colony మొత్తం చెట్లతోనే నిండిపోయి ఉంటుందన్నమాట. ఇంకా వర్షంలో అయితే ఇంకా అదిరిపోతుంది. ఇంకా ఇది మాత్రం ఆ చేతిలో ఉన్న లడ్డు అయ్యేదాకా మాత్రం రాను అంటుంది. యాక్చువల్లీ దానికి అసలు ఇంట్రెస్ట్ లేదు, బట్ ఏం చేస్తాము, ఇదొక ఆప్షన్ ఉంది, యూటిలైజ్ చేసుకోవాలి అని తీసుకెళ్ళడం తప్ప. సో ఇది మా కాలనీలో ఉన్న పెద్ద స్పేస్. దీన్ని మేము ఎంపీ హాల్ అంటాము. ఎంపీ హాల్ అంటే ఎంపీస్ ఉంటారా అని అనకండి, దీన్ని అలా పేరు పెట్టి పిలుస్తారనమాట. యాక్చువల్లీ ఇది ఒక్కటే స్పేస్ చాలా పెద్దది. మేము ఎలాంటి ఈవెంట్స్ ఉన్నా ఇందులోనే చేసుకుంటాం. Like Navratris, any personal functions and Ganesh event కూడా ఇక్కడే చేస్తాము. యాక్చువల్లీ ఇన్స్టిట్యూట్ అనేది బయట ఉండే, out of the colony. But పిల్లల్ని తీసుకొని తీసుకురావడం కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి వాళ్ళనే లోపలికి పిలిచారనమాట. వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా అరేంజ్ చేసేసి ఈ హాల్లో బ్యాచెస్ వైజ్ పిల్లలకి డ్యాన్స్ అయితే నేర్పిస్తున్నారు. ఇక్కడ చాలామంది షటిల్ కూడా ఆడుకుంటారు. ఇంకా వేరే స్పోర్ట్స్ కూడా నేర్పిస్తారనమాట. లైక్ కరాటే, కర్రసాము, ఇలా డిఫరెంట్ స్పోర్ట్స్ అయితే నేర్పిస్తారు. సో ఇక అడ్మిషన్ అయితే చేయించేసాము. కానీ ఇంకా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ స్కూల్లో జాయిన్ చేయాలి. సో అప్పుడు ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే తనకి మా లాంగ్వేజ్ అండ్ కొంచెం ఇంగ్లీష్ అర్థమవుతుంది, బట్ తెలుగు కానీ లైక్ తెలుగు కొంచెం కొంచెం అర్థమవుతుంది, ఇంకా కన్నడ అయితే అస్సలకి రాదు. బట్ ఇక్కడ పిల్లలందరూ కన్నడలోనే ఉన్నారు కాబట్టి జాయిన్ చేయాల్సి వచ్చింది. సో ఫస్ట్ అయితే బాగానే చేసింది వార్మప్, అండ్ తను ఆడుకోవడం నోటీస్ చేసేసి తన్ని ఫ్రంట్ రోలో ఉంచారనమాట. ఎనీవే అదేదో డ్యాన్స్ చేయాలని కాదు, జస్ట్ ఫ్రెండ్స్ని చేసుకోవాలి, పిల్లలతో మింగిల్ అవ్వాలి అని చెప్పేసి. అండ్ ఇక్కడ 1 అవర్ దాని షెడ్యూల్ 4:30 to 5:30. ఇక లాస్ట్ 15 మినిట్స్ ముందు బ్రేక్ ఇచ్చారు. అది నన్ను ఎత్తుకుతుంది, నేను మాత్రం అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను. సో ఫైనల్లీ వాటర్ అయితే ఇద్దామని వెళ్ళానన్నమాట. కానీ అది మాత్రం మొహం అదోలా పెట్టుకొని వాటర్ బాటిల్ ఇస్తే తీసుకొని పక్కన మాత్రం పెట్టేసింది. చాలా ఇన్యాక్టివ్ అయిపోయింది. బట్ ఇంకా వెళ్ళిపోదాము అని చెప్పేసి అంటుంది. వాళ్ళు తన బ్యాచ్మేట్స్ అనమాట, ఫ్రెండ్స్. సో ఇంకా వెళ్ళిపోదాం మమ్మీ అని చెప్పేసి అంటుంది. ఇక సర్లే తీసుకెళ్దామని కిందికి వస్తుంటే ఇక ఆడుకోవడం షురూ చేసింది. పైన మాత్రం డ్యాన్స్ చేయలేదు, వెళ్దామనేసరికల్లా పైకి కిందికి మాత్రం ఆడుకోవడం షురూ చేసింది. ఇంకా ఇక్కడ ఉంటే మళ్ళీ ఎక్కడ ఇంకొక బ్యాచ్ స్టార్ట్ అవుతుంది, ఆ బ్యాచ్లో పెడతానేమో అని చెప్పేసి ఇంకా రన్ చేస్తుందన్నమాట, వెళ్ళిపోదామని చెప్పేసి. ఎనీవే ఇది ఈరోజు వీడియో.
మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.